శ్రీ ఆదిభట్ల నారాయణదాసు వర్యులు, వారి ప్రియ శిష్యులు నేతి లక్ష్మీనారాయణ భాగవతుల వారి భాగవత మండలికి శిరసు వంచి సాష్టాంగ నమస్కారాలు తెలుపుకుంటాం. జన్మాంతర సుకృత విశేషం చేత ఈ రంగంలోకి నేను రావటం జరిగింది. కారణాలు రెండు. ఒకటి, మా నాన్నగారు ధూళిపాడ వెంకట సుబ్బయ్య భాగవతారు గారు యథార్థ రామాయణం కొన్ని వందల కథలు రామాయణాలు చెప్పిన్నారు. వారి యొక్క అనుగ్రహ విశేషం చేత ఈ రంగంలో అడుగుపెట్టడం జరిగింది. మహనీయులు హరికథా సరస్వతి శ్రీ రాజశేఖరుడు లక్ష్మీపతి భాగవతుల వారిని, వారి కృతులు ప్రత్యేకమైనటువంటి తాళప్రసారంతో ఉంటాయి, అంచెమిత్రాలతో. అటువంటి మహానుభావులను అనుగ్రహించి నాకు భక్తుల చరిత్రలన్నీ పుత్రవత్ పుత్రుడి కంటే ఎక్కువగా చూసి నన్ను అనుగ్రహించి ఆశీర్వచనం చేశారు. వారికి మాకు ఆదర్శ గురువులు శ్రీ బుర్రా శివరామకృష్ణ శర్మమూర్తి గారు, శర్మ గారు, కైవల్యానంద సరస్వతి గారు. వారి దగ్గర నేను నేర్చుకోలేదు, కానీ వారి పరిపూర్ణమైనటువంటి ప్రేమాశీస్సులు నాకున్నాయి. వారి యొక్క హరికథకు ఆకర్షితులైన వాళ్ళల్లో నేను కూడా ఒకటి అని చెప్పుకుంటూ వారి ఆశీర్వచనాలు ఉండబట్టే మీ అందరి సహృదయంతో మా బుర్రా పద్మనాభ శర్మ గారి నారాయణదాస వర్యుల యొక్క శిష్య పరంపర యొక్క ఆశీర్వచనంతో మీ ముందు ఉండి ఈ మహత్తరమైనటువంటి దాసుగారి యొక్క ప్రసాద ప్రసాదాన్ని అందుకునేటువంటి నాకు భాగ్యం కలిగించినందుకు మరొక్కసారి సభాముఖంగా పెద్దలందరికీ శ్రోతలకు పాదాభివందనం చేస్తూ మీ ఆశీర్వచనం కోరుకుంటూ స్వస్తి.